జాతీయ రహదారులపై నడిపే వాహనదారులకి ఒక కీలకమైన అలర్ట్ అనేది జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఏవైతే ఇటు టోల్ ప్లాజాలు ఉంటాయి, ఈ toll plaza దగ్గర వాహనాలకు సంబంధించి రాకపోకల నేపథ్యంలో ఈ నగదు చెల్లింపు ఏదైతే ఉందో ఇది ఏప్రిల్ ఒకటి నుంచి కూడా పూర్తిగా దాన్ని తీసేస్తున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ ఏవైతే ఈ toll plaza దేశం వ్యాప్తంగా ఉన్నటువంటి టోల్ ప్లాజాలకు సంబంధించి ఇటు అనేక వాహనాలు కూడా వెళ్తూ ఉన్న పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క వాహనదారుల్లో ఆ కీలకంగా ఇటు నగదు చెల్లిస్తారు, ఈ యొక్క క్యాష్ చెల్లించి వెళ్తుంటారు. దీంట్లో దీనివల్ల అనేక అనేక కారణాలతో ఇటు ట్రాఫిక్ అనేది కిలోమీటర్ల మేర కూడా ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. దీన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఆ దీన్ని అయితే గుర్తించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా దీనికి ఒక ట్రాఫిక్ రద్దీ పెరిగిపోవడం కావచ్చు జాతీయ రహదారుల మీద, సో వీటికి అత్యంత కీలకంగా ఇటు నగదు చెల్లింపు ప్రక్రియ టోల్ ప్లాజాల వద్ద ఉంటుందని కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైన హెచ్చరిక జారీ చేసిన కీలకమైన దీనికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చిందనేది కూడా తెలిసింది. దీనికి సంబంధించి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఎవరైతే ఉంటారో ఈ కార్యదర్శి ఉమేష్ శంకర్ దీనికి సంబంధించి వెల్లడించినట్టు కూడా తెలుస్తుంది. ఒక అధికార నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంటుంది. ఏదేమైనా సరే ఏప్రిల్ ఒకటి నుంచి టోల్ ప్లాజాల నుంచి ఎవరైనా వాహనదారులు వెళ్ళాలంటే ఇటు ఇప్పటికే FASTag ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ FASTag లో తగినంత బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏప్రిల్ ఒకటి నుంచి మాత్రం ఇటు నగదు చెల్లింపు ప్రక్రియ అనేది ఇక్కడ ఉండదు. సో వాహనదారులు ఇదంతా కూడా ఖచ్చితంగా వారు ఇది గుర్తుంచుకొని ఇది జాతీయ రహదారుల మీద రావాలంటే మాత్రం ఇటు FASTag కావచ్చు, అలాగే యూపీఐ. ఒకవేళ FASTag పనిచేయని నిమిత్తం చూసుకున్నట్లయితే ఇటు యూపీఐ ద్వారా ఆన్లైన్ చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. సో నగదు మాత్రం చెల్లించే పరిస్థితి అయితే ఉంటుంది ఉండదు అనేది క్లియర్ తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ఇటు క్యాష్ చెల్లింపు విధానాన్ని ఆ దీనికి స్వస్తి పలకడానికి ప్రధాన ఉద్దేశం ఇటు పండుగలో సెలవులు కావచ్చు, లేదంటే వీకెండ్స్ కావచ్చు, ఇలా అనేక పరిస్థితులు ఉంటాయి. అప్పుడు వాహనాలు ఎక్కువగా ఇటు నేషనల్ హైవే వస్తే పరిస్థితి ఉంటుంది. ఆ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎక్కువ కూడా రద్దీ పెరుగుతుంది. దాంట్లో ఎక్కువ రద్దీ పెరగడానికి కావచ్చు, దానికి కీలకమైన దానికి దానికి సంబంధించి ప్రధానమైన కారణంగా భావిస్తే మాత్రం దానికి నగదు చెల్లింపు. సో నగదు చెల్లింపు వీరు చేసే నిమిత్తం చూసుకున్నట్టు ఆ టైంలో ఎక్కువగా ఈ వెహికల్స్ అనేది అక్కడ ఆగిపోవడం, దాని వెనక వెహికల్స్ దాదాపుగా నేషనల్ హైవే పోల్ ఏవైతే ఇటు toll plaza నుంచి కూడా అటువైపు నుంచి అయినా ఇటువైపు నుంచి అయినా సరే దాదాపుగా కిలోమీటర్లు కిలోమీటర్లు కూడా వెహికల్స్ అనేది కూడా ఆగిపోతున్న పరిస్థితి ఉంటుంది. సో చాలా మంది కూడా ఇప్పటికే ఇటు డిజిటల్ విధానాన్ని అన్నింటిలో కూడా తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే అత్యంత కీలకంగా దీ దీనికి కూడా తీసుకొచ్చారు. FASTag విధానాన్ని కూడా తీసుకొచ్చిన తర్వాత ఈ FASTag విధానం చాలా మంది కూడా ఉపయోగిస్తున్నారు. దాదాపు ఎనభై తొంభై శాతం కూడా ఉపయోగిస్తున్నప్పుడు కూడా దాని నుండి కాకుండా వారి యొక్క FASTag ఖాతా ఉన్నప్పటికి కూడా వారు ఆ మనీనే అంటే నగదు చెల్లించే ఆ యొక్క ధోరణిలోనే మరి వెళ్తున్న పరిస్థితి. దాని ద్వారా అనేక సమస్యలు అనేది వస్తున్నాయి. ఒకవైపు ఇటు రద్దీ సమస్య కాకుండా ఇటు వారి యొక్క పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఎక్కువసేపు అక్కడ వేచి ఉండడంతో సో దాని యొక్క వినియోగం కూడా ఎక్కువ అవుతుంది. సో అక్కడ భారం కూడా పడుతున్న పరిస్థితి ఉంది. తద్వారా చూసుకున్నట్లయితే చాలా అనేది ట్రాఫిక్ తో ఇక్కడ అనేక జాతీయ రహదారుల మీద ఈ ఒక్క ప్రదేశం అనే కాకుండా దేశంలో ఉన్న ఈ టోల్ ప్లాజాలకు సంబంధించి అనేక toll plaza వద్ద ఇటువంటి సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని ఆ మొత్తంగా ఓవరాల్ గా దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే దీనికి చెక్ పెట్టే విధంగా ఈ యొక్క సమస్యలకి ఇప్పటి వరకు చెప్పుకున్న సమస్యలు చెక్ పెట్టే విధంగా ఈ యొక్క కొత్త రూల్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఆ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి సెలవుల్లో కూడా చూసుకున్నాం. సో అనేక ఇటు ఆ ఇటు హైదరాబాద్ నుండి వస్తున్న పతంగి పంతంగి toll plaza వద్ద కావచ్చు, లేదంటే ఇక్కడ వస్తున్న మన విజయవాడ సరిహద్దులో ఉన్నటువంటి ఏదైతే కీసర toll plaza కావచ్చు. సో ఈ యొక్క సెలవుల నిమిత్తం సంక్రాంతి సెలవుల నిమిత్తం చూసుకున్నట్లయితే కిలోమీటర్ కిలోమీటర్ల మేర అయితే ఉన్న పరిస్థితి, అంటే ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితి కూడా చూసాం. ఇలాగ అనేక పండుగలు సో తమ యొక్క ఊళ్ళకి వెళ్ళే నేపథ్యం కావచ్చు, ఈ సెలవుల నేపథ్యంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఉంటుంది. ఇది FASTag ద్వారా అయితే అసలు అక్కడ సమస్య అనేది ఉండదు, రద్దీ అనేది ఉండదు. వెంటనే ఒక వాహనాలు ఒక టోల్ బూత్ నుండి దాటి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. దీన్ని అధికారులు ఇప్పటికే మొత్తం కూడా ఇటు ఎన్హెచ్ఏ అధికారులు కావచ్చు, అలాగే కీలకమైన అధికారులు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కీలకమైన ఆదేశాలు అయితే అంటే అధికార నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించి వెల్లడించినప్పుడు కూడా సో ఏప్రిల్ ఒకటి నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈ యొక్క నగదు చెల్లింపు ప్రక్రియ అనేది మాత్రం ఉండదని చెప్పుకొస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అటువంటి ఆ కీలకమైన ఒక హెచ్చరిక జారీ చేసింది కాబట్టి వాహనదారు వాహనదారులు అందరూ కూడా ఇది ఖచ్చితంగా వారి యొక్క ఇది వారి FASTag ఖాతా కావచ్చు, దాన్ని వ్యాలిడ్ లో పెట్టుకోవాలి, దాంట్లో తగినంత బ్యాలెన్స్ పెట్టుకోవాలి. ఆ విధంగా ఈ యొక్క సమస్యని చెక్ పెట్టే విధంగా ఆ విధంగానే సహకరిస్తూ ముందుకు వెళ్ళాలని కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే ఇటు ఒకవేళ FASTag యొక్క ఖాతా లేదు, లేదంటే అది పనిచేయని నిమిత్తంలో ఆ టైంలో యూపీఐ ద్వారా ఈ యొక్క నగదు చెల్లింపు ప్రక్రియ ఉంటుంది, కానీ డైరెక్ట్ గా క్యాష్ చెల్లింపు అనేది ఉండదు. ఈ నేపథ్యం చూసుకున్నట్లయితే ఈ యొక్క క్యాష్ చెల్లించిన తర్వాత మాన్యువల్ రిసిప్ట్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఆ యొక్క పరిణామ క్రమం చూసుకున్నట్లయితే యొక్క వ్యవధి సమయం అనేది ఎక్కువ అవుతుంది. దాని ద్వారా వెనక వెహికల్స్ ఆగిపోవడం కావచ్చు. సో దాని నేపథ్యంలో ఒక జాతీయ రహదారుల మీద ఆయా toll plaza వద్ద కిలోమీటర్లు కిలోమీటర్ల మీద ఈ యొక్క వాహనాల ద్వారా రద్దీ అంటే ట్రాఫిక్ ఏర్పడుతుంది. సో వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా సో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కొత్త రూల్స్ తీసుకొస్తుంది. సో అందరూ కూడా ఈ యొక్క కొత్త రూల్స్ సంబంధించి అందరూ కూడా అవగాహన చేసుకొని వారి యొక్క ఖాతాలు ఇటు FASTag ఖాతా దానికి సంబంధించి వ్యాలిడ్ గా పెట్టుకోవడం కావచ్చు, తగిన బ్యాలెన్స్ పెట్టుకోవడం, లేని పక్షంలో యూపీఐ ద్వారా చెల్లింపు ప్రక్రియ చేసేందుకు కూడా సిద్ధంగా ఉండాలి అని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ఫణితో Praveen, Telugu three sixty, Kaja toll plaza.